హలో అందరికీ, welcome to our YouTube channel. ఈరోజు డిన్నర్కి గాను నేను బెండకాయ fry చేస్తున్నానండి. ఈ బెండకాయ fry చేయడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేసుకుంటారనుకోండి. ఇది నా పద్ధతి, నేను ఇలానే చేసుకుంటుంటాను. ఇంకొకసారి డిఫరెంట్ వేలో డ్రైగా చేస్తుంటానండి. ఇప్పుడు మాత్రం ఇది రొట్టెల్లోకి లేకుంటే చపాతీల్లోకి తినడానికి అనుగుణంగా ఉండేటట్టు నేను చేస్తున్నాను. దీనికి గాను నేను ఒక అర్ధ కేజీ బెండకాయలను తీసుకొని సన్నగా కట్ చేసుకున్నానండి. సెట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక 20 నిమిషాలు నేను ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకున్నానండి. తద్వారా మనకేమైతుందంటే ఏమైనా జిగట ఉంటే ఆ జిగట కొంచెం తగ్గుతుంది. అలా లేదు మనకు మొత్తం జిగట వెళ్ళిపోవాలి అనుకుంటే ముందు రోజు రాత్రి మనం కట్ చేసుకొని ఒక క్లాత్ మీద, ఒక నీట్ క్లాత్ మీద మనం పెట్టుకున్నామంటే కాటన్ క్లాత్ మీద, అప్పుడు ఆ జిగురు అంతా వెళ్ళిపోతుందండి. తర్వాత అలా చేసిన తర్వాత కూడా మనం ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక బాండీలో పెట్టుకొని హై ఫ్లేమ్లో ఆన్ చేసుకొని ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ వీటిని డైరెక్ట్ ప్యాన్ కాగిన తర్వాత వేసేసుకొని హై ఫ్లేమ్లో మనం వేడి చేసుకోవాలి. వేడి చేసుకుంటే ఏమవుతుందంటే ఇంకెక్కడైనా జిగురు ఉంటే ఆ జిగురు పోతుందండి. అప్పుడు మనం ఈజీగా వండుకోవచ్చు. మనకు బంక జిగురు ఉంటే తినడానికి ఇష్టపడరు ఎవరు. సో ఇలా చేసుకుంటే మనం తినడానికి ఈజీగా ఉంటుంది. అందుకోసం ఒక్కొక్కసారి నేను ఈ విధంగా చేస్తాను, ఒక్కొక్కసారి డ్రైగా చేస్తానండి. డ్రైగా చేసే దాంట్లో ఓన్లీ ఎల్లిపాయ పొడి మాత్రం వేసి చేస్తాను. ఇది కొంచెం డిఫరెంట్ ప్రాసెస్లో చేస్తాను, ఎందుకంటే మరీ డ్రైగా ఉంటే రొట్టెలకు కూడా తినడం బాగోదు. అందుకోసం నేను ఇలా చేస్తాను. మీరు కూడా అప్పుడప్పుడు ఇలా ట్రై చేసుకోండి, మీకు డిఫరెంట్ తెలుస్తుందండి. సో మళ్ళీ మసాలా కోసం అంటూ నేను వెల్లుల్లి రెబ్బలను తీసుకున్నానండి. తర్వాత 4-5 ఎండుమిర్చిలను తీసుకున్నాను, జీలకర్ర తీసుకున్నాను, మళ్ళీ కొంచెము మినపప్పు తీసుకున్నాను. కొంతమంది అయితే దీంట్లో వేరుశెనగ గుళ్ళు కూడా వేసుకుంటారండి. నాకు ఇష్టం ఉండదు, అందుకోసం నేను యాడ్ చేయట్లేదు. మీకు కావాలనుకుంటే వేరుశెనగ గుళ్ళు వేసుకోండి. కొంతమందికి కావాలంటే ఎండు కొబ్బరి పొడిని వేసుకుంటారండి. నా దగ్గర కొబ్బరి లేదు ప్రజెంట్, అందుకోసం నేను పొడిని డైరెక్ట్ వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ ఫైన్ గ్రైండ్ పౌడర్ లాగా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసుకున్నానండి. ఉప్పు వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకున్నాను నేను పౌడర్ లాగా. సో ఈ పౌడర్ వల్ల మనకేమవుతుందంటే కొంచెం బెండకాయ దగ్గర దగ్గర లాగా అనిపిస్తుంది, తద్వారా మనకు తినాలనిపిస్తుంది. మరి డ్రైగా ఉంటే అన్నంలోకి బాగుంటుంది సైడ్ డిష్ లాగా. మరి fry ఇంత డీప్ ఫ్రై అయితే మనకు తినడానికి బాగోదు, అందుకోసం ఇలా చేస్తాను నేను. సో మీకు వీలు పడితే ఇలా ట్రై చేయండి. తర్వాత వేరే బాండ్ పెట్టుకున్నాను. పెట్టుకొని వాటిలో ఏం చేయాలంటే కొంచెం జీలకర్ర ఎక్కువ వేసుకోవాలి. కొంచెం పంటి కింద తగులుతూ ఉంటే మనకు మంచిది అనిపిస్తుంది అనమాట. తర్వాత మనం ఏదైతే రోస్ట్ చేసుకున్నామో బెండకాయ ఫ్రైను, ఆ బెండకాయ ఫ్రైను ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఇది కొంచెం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని నేను వేయించుకున్నానండి. వేయించుకుంటే కొంచెం మనకి ఇది బ్రౌన్ కలర్ వస్తుంది. సో ఆ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే మనము పసుపు యాడ్ చేసుకోవాలి. మనము ఈ మిక్సీలో గిన్నెలు కలిపేటప్పుడు పసుపు వేయలేదు కాబట్టి పసుపు ఎప్పుడైనా మనం సపరేట్గా వేసుకుంటే అదొక మంచి యాంటీబయాటిక్ మనకి. సో త్వరగా గాయాలు అవ్వకుండా, గాయాలు అయిన తర్వాత కూడా ఫాస్ట్గా మానడానికి ఇది మనకు యూజ్ అవుతుందండి. సో ఇలా చేసుకున్న తర్వాత మీ దగ్గర ఒక పచ్చి ఇది కరివేపాకు ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మనం ఏదైతే పేస్ట్ చేసామో పౌడర్ ఫాము, ఆ పౌడర్ ఫామ్ని యాడ్ చేసుకొని మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లేదంటే ఇక్కడ మసాలా అంతా మాడిపోతుంది, తద్వారా మనం చేసిన పని అంతా వృధా అవుతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెండకాయలు మొత్తం మనము వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక 10 to 15 minutes లో ఫ్లేమ్లో ఇలా కలుపుకోవాలి. లేదు మాకు టైం లేదు వెళ్ళిపోవాలంటే వెంటనే కట్టేసి మనము కానీ ఆ సెగకు దీన్ని మనం పెట్టాలండి. ఇలా చేసుకుంటే రెడీ అండి, అంతే. బాయ్.